ఉన్నారు మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. అదిగో వారు ఇక్కడ దిగిన తర్వాత.
ఒకసారి ఆలోచించుకోమని చెప్తున్నా. మరి బూటకం మాటలు చెప్పేది మీరు, చెప్పిన పనులు చేసేది మా నాయకుడు. ఈ రోజు వెలుగొండ ప్రాజెక్టు ఒక్క సంవత్సరంలోనే సంపూర్ణంగా.
కెపాసిటీ కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్కి ఈ రోజు మీ చేతుల మీదుగా శంకుస్థాపన జరగబోతుంది సార్. సార్, ఈ ప్లాంట్ సుమారుగా మనకు ఐదు వందల మందికి డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది. అలాగే ఈ ప్లాంట్ వచ్చేసి మనకి ఇన్పుట్గా స్ట్రా వాడుతుంది సార్. సో దీంతో రైతులకు కూడా మనకు మంచి గిట్టుబాటు ధర వచ్చే అవకాశం ఉంది సార్. సార్, ఈ కార్యక్రమానికి మనకు గౌరవ మంత్రివర్యులు శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారు ఉన్నారు సార్. అలాగే రాజం ఎమ్మెల్యే గారు శ్రీ కొండ్రు మురళీమోహన్ గారు.
ఇద్దరు అల్లడిద్దను నా సైకి సైకి.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్క రైతు కూడా వాళ్ళ, ఎందుకంటే మనం చాలా వెనుకబడిన ప్రాంతం, చాలా కరువు ప్రాంతం కాబట్టి అందరూ సహకరించాలి. ముఖ్యంగా గడిచిన ఐదేళ్లు కావచ్చు, అంతకు ముందు కావచ్చు, రకరకాలుగా అందరినీ హింసించి రకరకాల ఇబ్బందులు గురి చేశారు. వాళ్ళకి నేను ఒకటే భరోసా ఇచ్చాను, మీరు ఎవరికి భయపడాల్సిన పని లేదు. రైతులకు డైరెక్ట్ గా రైతులకు ఏదైతే రావాలో రైతులకు తెలిస్తే చాలు, మీకు మధ్యవర్తులు అనే వాళ్ళు ఎవరు కూడా ఉండరు. మధ్యవర్తులు అనేది అధికారులు, మీరు మాత్రమే ఉంటారు. ఏ రకమైన సహాయ సహకారాలు అందిస్తే మన ప్రాంతం అభివృద్ధి అవుతుంది. ఇలాంటివి ఇంకా చాలా కూడా వస్తున్నాయి. ఒక దాంట్లో నాలుగు వందల మందికి, ఇంకొక దాంట్లో నాలుగు వందల మందికి, మూడు దాంట్లో కూడా నాలుగు నాలుగు వందల మంది అంటే డైరెక్ట్ గా ఎంప్లాయ్మెంట్ తీసుకుంటారు. వీళ్ళు కాకోకుండా ఇండైరెక్ట్ గా అంటే రకరకాల వ్యవస్థలతో ఒక పదహైదు ఇరవై వేల మందికి ఎంప్లాయ్మెంట్ కూడా దొరుకుతుంది. ఎందుకు మనం ఇంకొకటి కూడా చెప్పుకోవాలి, మనం ఏదైతే తిమ్మ సముద్రంలో ఉందో ఎంఎస్ఎంఈ ఎంఎస్ఎంఈ పార్క్ కూడా అక్కడ డెవలప్ చేస్తున్నాం. వెయ్యి ఎకరాల్లో ఆల్రెడీ మనకి డిఫెన్స్ సంబంధించిన సమస్యలు వచ్చాయి, ఎన్సీపీ వచ్చింది, ఇంకా కూడా పార్క్ కూడా డెవలప్ చేయమని కూడా ముందుకు వచ్చింది. ఇంకా కూడా మన ప్రాంతంలో చాలా మంది మహిళలు ఉన్నారు, వాళ్ళకి ఏ రకమైన ఇండస్ట్రీస్ పెట్టుకోవచ్చు, అన్ని చేయొచ్చు అనేది ఇప్పుడే మన ముఖ్యమంత్రి గారు చెప్పేది కూడా చూశారు. వన్ ఎంటర్ప్రెన్యూర్షిప్ అనేది చెప్పారు. దాని అందరూ కూడా మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఖచ్చితంగా నా బాధ్యతగా నాకు ఏదైతే బాధ్యత చెప్పారో ఆ బాధ్యతని ఖచ్చితంగా నెరవేరుస్తాను. మన ప్రాంతాన్ని మనం ఆ రోజు ఎన్నికల సమయంలో ఏదైతే చెప్పామో అవన్నీ కూడా మనం చంద్రబాబు నాయుడు ద్వారా, పవన్ కళ్యాణ్ ద్వారా, అలాగే నారా లోకేష్ బాబు ద్వారా అన్ని కూడా నెరవేరుతున్నాయి. ఇంకా కూడా మనందరూ కష్టపడి ముందుకు తీసుకెళ్తే, మనం మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటే ఖచ్చితంగా మనందరూ కూడా అభివృద్ధి అవుతుందని నాకు దృఢమైన నమ్మకంతో మీ అందరికీ తెలియజేస్తున్నా. ఏదేమైనా కూడా ఇది ఒక గొప్ప సువర్ణ అవకాశంగా మనం భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్.